నమస్తే, నేను డాక్టర్ సజీ డిసూసా, KSAC hospital నుంచి. See, the most complicated or most funny or the most talked about situation or disease in the human history after diabetes is obesity. ఒళ్ళు ఎంతోమంది మగవాళ్ళు ఆడవాళ్ళు రకరకాల సర్కస్లు చేస్తున్నారు ఒళ్ళు కొంచెం తగ్గించడానికి. ఎవరికన్నా మరీ ఇంత ట్రిపుల్ ఎక్సెల్ సైజులో ఉండాలనే కోరిక ఉందా అండి? ఎవరికైనా ఉంటుందా? అందరికీ కొంచెం ట్రిమ్గా ఫిట్గా ఉండాలనే కోరిక అందరికీ నార్మల్గా. అది చిన్నప్పుడు స్కూల్ నుంచి మనకి బాడీ షేమింగ్ అనే ఒక సంగతి వస్తుంది. అది నేరం, that is a biggest offence. ఈ కొంచెం లావు ఉండే కూడా మనం ఇది చేయకూడదు. నేను చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు అన్నీ మన చాలామంది ఇది ఇది చేసేది, ఎగతాళి చేసేది, అయ్ లావుగా ఉండవు నీకు ఇది ఇదిగా ఉండదు, వాళ్ళు ఆ పేరు పెట్టి పిలవడం ఉంటుంది. వాళ్ళు ఎంత మానసికంగా ఇది అయిపోతుంది. ఇప్పుడు పెళ్లి మార్కెట్లు ఈ రోజు కూడా మన ఇండియన్ సంస్కారంకి ఆడవాళ్ళు లేడీసే లేడీస్ని బాడీ షేమింగ్ చేయడం జరుగుతుంది మగవాళ్ళ కన్నా కదా. అంటే నీ లావు ఉండావు, నీ అదగా ఉండాను, ఇది ఉండాను. దయచేసి అది ఇప్పుడు ఆపండి. ప్రతి ఒక్కరిని దేవుడు రకరకాల రూపం హావభావాలు సృష్టించడం జరిగింది. Everybody has their own beauty. First respect that, respect that person as per as they are. వాళ్ళు ఎలా ఉంటున్నారో అదే విధంగా వాళ్ళని రెస్పెక్ట్ చేయండి, వాళ్ళని అలాగే తీసుకోండి. ఎందుకంటే everybody has different different merits in them. అయ్యి వాళ్ళని నీవు లావుగా ఉండదని చెప్పిన వాళ్ళు ఎలా ఉంటున్నారు మనం చూడాలి కదా. వాళ్ళు ఏదో గొప్ప అన్ని ఇదైనాక అన్ని కళలు ఇదిగా ఉన్న సరస్వతి దే దేవిలాగా లేదా శ్రీరాముడిలాగా ఉంటున్నారు అందరూ కాదు కదా. Everybody has lacunas. ఇది ఇది ఏదో కొంచెం లోపాలు ఉంటుంది. ఎందుకంటే దేవుడు కావాలని మనిషిని కొంచెం కొంచెం అన్ని ప్రాబ్లమ్స్లోనే సృష్టించడం జరుగుతుంది జరిగింది. You know what is the reason? ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ కుళ్ళు ఉన్నది దేవుడికి. ఏదన్నా మనిషి నాలాగా మారిందంటే దేవుడు స్థానం పోతుంది కదా. ఇంతకన్నా గుడిలు, ఇంతకన్నా చర్చిలు, ఇంతకన్నా మోస్కులు ఏమి ఉండవు. మనం భయం అనేది లేదు, లేకుండా అవుతుంది. లేదా మనకి ఇంకా ఈ అంటే అహంకారం అనేది మా ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడే ఉంటుంది, కొంచెం డబ్బులు ఉండే లేదా ఏదన్నా ఉండే ఒక సినిమాలు నడిస్తే మళ్ళీ అహంకారం, ఒక ఏదన్నా ఒక మంచి పేరు వస్తే, ఏదన్నా ఒక అవార్డు వస్తే మళ్ళీ అహంకారం, ఏదో ఒక రకరకాల అహంకారం, నేనే గొప్ప, ఇంకా మిగిలిన వాళ్ళందరూ చిల్లరగాడని ఒక ఫీలింగ్ అందరికీ ఉంటుంది. ఇది చాలా తప్పమ్మా. Everybody are equal. అదే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, డబ్బులు ఉన్నవాళ్ళు కానీ, డబ్బులు లేని వాళ్ళు కానీ, కొంచెం కలర్ ఉన్నవాళ్ళు కానీ, కలర్ మనం లావు ఉన్నవాళ్ళు, ఇట్లాంటి మన డిస్క్రిమినేషన్ ఎప్పుడు చేయకూడదు.
ప్రతి ఒక్కరిలో బ్యూటీ ఉంటుంది, ప్రతి ఒక్కరిలో మంచితనం ఉంటుంది. మనం చనిపోతే మమ్మల్ని ఆ రోజు వరకు పేరు పిలిచిన అందరు బాడీ అని పిలుస్తారు. అప్పటి నుంచి మనకు మళ్ళీ ఒక ఇదే లేదు, పేరే లేదు, ఏమీ లేవు. ఆ ఆత్మ అని ఉంటుంది కదా, ఈ శరీరంలో వహించుకొని పోని ఆత్మకే వాల్యూ ఉంది. ఈ ఆత్మ పోయిన తర్వాత ఈ బాడీకి ఏం వాల్యూ లేదు. ఆ బాడీని కొందరు కాలిస్తాడు, కొందరు సిమెట్రీలో ఇది చేస్తాడు, కొందరు ఏమేమో చేస్తారు వాళ్ళకి రిచువల్ ప్రకారం. ఆ ఆత్మ ఉంటుందే, ప్రతి ఒక్కరిది ఆత్మ is beautiful. Please understand that. So ఆత్మ is the one which is getting polluted and which is the best who which you know communicates with others. So ఈ ఆత్మ అందరిది చాలా అందంగానే ఉంటుంది. సో ఎవరన్నా ఒళ్ళు దిక్కెళ్ళి అది బాడీ షేమింగ్ చేయకూడదు, కానీ ఒళ్ళు పెరిగి దిక్కెళ్ళి రకరకాల జబ్బులు రావడం జరుగుతుంది. అది ఒకటి అలసట ప్రాబ్లమ్స్, లివర్కి కొన్ని ప్రాబ్లమ్స్, హార్ట్కి ప్రాబ్లమ్స్, డయాబెటీస్ లాంటి ప్రాబ్లమ్స్, ఇవి అన్నీ లావుతో అనవసరమైన లేదా బొజ్జుతో మనకు రావడం జరుగుతుంది. అక్కడే that is dangerous. ఆ లావుని, ఆ అన్హెల్దీ బల్జింగ్ ఆఫ్ the బాడీని మనం తక్కువ చేసి ఒక ఫ్రేమ్వర్క్లు తీసుకురావడానికి న్యాచురల్గా సర్జరీ గిర్జరీ ఏమీ లేకుండా మీరు ఎదురు చూస్తున్నారంటే మీతో పాటు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, that is none other than K S A C Hospitals. God bless.